Hi, this is Priya. Welcome to Today Nine News. Eluru జిల్లా బుట్టాయిగూడెం మండలం ముప్పినవారిగూడెం కాలనీ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమంలో పాల్గొని విగ్రహానికి పూలదండలు, ఘన నివాళులర్పించిన మాజీ శాసనసభ్యులు తెల్లం బాలరాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారతదేశ ప్రజల్లో గుండెల్లో స్థిరస్థాయిగా నిలబడేది ఏకైక వ్యక్తి అని అన్నారు. ఏ దేశంలో లేని రాజ్యాంగం మన దేశంలోని రాసిన గొప్ప వ్యక్తి. అయితే మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం రాజ్యాంగం చట్ట అమలు లే చేయడమే లేదన్నారు. ఎన్డీఏ కూటమి ఏర్పడి ఆరు నెలలు గడుస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందన్నారు. ఈ పరిపాలన చూస్తుంటే మన రాష్ట్రం బీహార్ లాగా తయారవుతుంది. ఇలాంటి పరిపాలన అందిస్తున్న చంద్రబాబు నాయుడు అధికారంలో ఉండే అర్హతలు లేదని, రాష్ట్రంలో ప్రజలకు వాగ్దానాలు చేసి పథకాలు నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందన్నారు. కక్ష సాధింపులు చేయడమే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని, వైఎస్ఆర్సీపీ నాయకుల మీద అక్రమ కేసులు పెడుతున్నారు అని అన్నారు. కార్యక్రమంలో వైఎస్ఎంపీపీ, సర్పంచ్లు, ఎంపీటీసీలు, నాయకులు తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రపంచ మేధావి రాజ్యాంగం ఈరోజు నడపవలసింది పోయి ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఈరోజు తూట్లు పొడుస్తున్నారు. ఈ ఆరు నెలల్లో ఇక్కడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం నడుస్తలేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని టార్గెట్గా చేసుకుంటూ వాళ్ళ మీద దాడులు, అక్రమ కేసులు, హత్యలు మరి చేయడమే ఈ ఆరు నెలలుగా పెట్టుకున్నారు. ప్రజలు దేనికోసం అధికారం ఇచ్చారో, ఏ ఉద్దేశంతో ఇచ్చారో దాన్ని పూర్తిగా నీరు గారుస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఈరోజు రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది. ప్రశ్నించే వాళ్ళని మరి తొక్కేస్తున్నారు, గొంతు నొక్కుతున్నారు. ఎక్కడ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ఇక్కడ ఈ రాష్ట్రంలో, ఈ ఆంధ్రప్రదేశ్లో నడుస్తలేదు. రెడ్ బుక్ అని రాజ్యాంగాన్ని పెట్టుకొని రెడ్ బుక్ పరిపాలన ఈరోజు చేస్తున్నారు. ఈ ఆరు నెలల్లో మహిళలకి, బాలికలకి ఎక్కడ కూడా రక్షణ లేదు. వంద మంది మహిళల మీద ఈరోజు అత్యాచారాలు జరిగినాయి. వంద మంది మహిళలు ఈరోజు చనిపోవడం అయింది. అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు వెయ్యి మంది మీద దాడులు, అక్రమ కేసులు, హత్యలు చేసి చేయడం అయింది. పరిపాలన చూస్తుంటే ఒక బీహార్ మాదిరిగా తయారైపోయింది. ఇలాంటి పరిపాలన అందిస్తున్న చంద్రబాబు నాయుడు ఈరోజు అధికారంలోకి ఉండే అర్హత కూడా ఆయనకి లేదు.
పేద ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలకి మరి వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలు అన్నింటినీ కూడా ఈరోజు తుంగలో తొక్కేశారు. ఈరోజు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని లక్ష్యంగా పెట్టుకొని ఈరోజు వాళ్ళు ఈరోజు పరిపాలన చేస్తున్నారు. అందుకని ఈరోజు ఆ మహానుభావుడు మరి ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా ఇప్పుడైనా కానీ కళ్ళు తెరుచుకోవాలని, లేకపోతే ప్రజలే బుద్ధి చెప్తారని ఆ మహనీయుడు ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా ఈ సందర్భంగా మరి ఘనంగా నివాళులర్పిస్తూ, ఈ ప్రభుత్వం మరి రాజ్యాంగ ప్రకారం నడవాలి తప్ప రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం నడకూడదని మరి తెలియజేస్తుంటూ ఈ ప్రభుత్వం యొక్క పనితీరుని తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను.